Hi friends, welcome back to Dolls Vlogs. ఈ మధ్య నాకు చాలా మెసేజెస్ అయితే వస్తున్నాయి, జాబ్స్ మస్కట్లో ఎలా ఉంటాయి, ఇంకా ఇక్కడ జాబ్ రావాలంటే ఏం చేయాలి, అసలు మస్కట్ కంట్రీ ఎలా ఉంటుంది అనేసి, అసలు సేఫెస్ట్ కంట్రీయా కాదా అనేసి చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. మస్కట్ వచ్చేసి చాలా సేఫెస్ట్ కంట్రీ అండి. ఇకపోతే జాబ్స్ కూడా చాలా బాగుంటాయి, ఇంకా శాలరీస్ కూడా ఓకే బాగానే ఉంటాయి. కాకపోతే వాళ్ళు ఏం చదివారన్నది చాలా ఇంపార్టెంట్. డెఫినెట్గా మన హోమ్ కంట్రీ కంటే ఇక్కడ మాత్రం శాలరీస్ కాస్త ఎక్కువే ఉంటాయి. ఒమాన్ వచ్చేసి చాలా చిన్న కంట్రీ, కాకపోతే జాబ్ ఆపర్చునిటీస్ మాత్రం చాలానే ఉంటాయి అన్ని ప్రొఫెషనల్స్కి. ఎవ్రీ ప్రొఫైల్కి కూడా ఏదో ఒక జాబ్ అయితే తప్పకుండా ఉంటుంది మస్కట్లో ట్రై చేస్తే కనుక. ఎలాంటి వెబ్సైట్స్లో సెర్చ్ చేయాలి అనేసి చాలామంది అడుగుతున్నారు. నేను ఇంతకుముందు కూడా వీడియో చేశాను, అది కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి. షార్ట్స్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేకపోతున్నాను జాబ్స్ గురించి, ఒక లాంగ్ వీడియో అయితే చేస్తాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.